ఈరోజు తాండూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ నాగారం నరసింహశెట్టి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా మన మాతా శిశు ఆసుపత్రిలో మరియు జిల్లా ఆసుపత్రిలో ఈరోజు అల్పాహార పంపిణీ చేయడం జరిగింది. వారి సేవలు, వారు చైర్మన్గా ఉన్నప్పుడు వారి యొక్క సేవలు చాలా గొప్పవి. తాండూరులో అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అందులో భాగంగానే మన ప్రభుత్వ ఆసుపత్రి, జిల్లా ఆసుపత్రిలో కీలక పాత్ర వారిది. అలాగే ఫ్లైఓవర్లో మరియు మినీ స్టేడియం కానీ, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ముస్లిం వెల్ఫేర్ కాంప్లెక్స్లో విషయంలో కానీ, మరియు అనేక కార్యక్రమాలు ఆయన వారి వారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క హయాంలో చేయడం జరిగింది. వారి వారు మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వాళ్ళు పోయి ఒక వన్ సంవత్సరం అయినా కూడా వాళ్ళు మా మధ్యలో ఉన్నట్టు వారి వాళ్ళ వాళ్ళతో మేము మాట్లాడిన మాటలు కానీ, వాళ్ళతో మేము పంచుకున్నటువంటి భావాలు కానీ ఎప్పటికీ మాకు స్థిరస్థాయిగా గుర్తుండిపోతాయి. కాబట్టి వారి పేరు మీద రానున్న రోజులలో వారి యొక్క కుమారుడు మరి ముగ్గురు కుమారులు కలిసి ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆ ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమం చేయాలని చెప్పి ఇవి ఈ యొక్క సందర్భంలో మేము ఆశిస్తున్నాం. అలాగే ముందుకు పోవాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు మా యొక్క పట్టణ అధ్యక్షుడు మరి వారి కుమారుడే నాగారం మల్లేశం గారు. కాబట్టి వాళ్లకు మరి వారి కుమారులకు అందరికీ మా యొక్క భారతీయ జనతా పార్టీ మిత్ర బృందానికి మరియు వచ్చి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మరి కాంపౌండ్ వాసులకు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాన్నగారి ప్రథమ వర్ధంతి దినం. వారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అయితే వాళ్ళు చైర్మన్గా ఉన్నప్పుడు చేసిన సేవలు, అదేవిధంగా చైర్మన్ లేనప్పుడు కూడా గంజి అసోసియేషన్ కూడా ఏడు సార్లు, అదేవిధంగా శాలివాహన డా డిగ్రీ కాలేజ్ స్థాపించడం, శిశు మందిర్ స్కూల్ అధ్యక్షంగా ఉండడం, కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ కూడా వారి ఆధ్వర్యంలో నిర్వహించడం, ఇలా సంఘ సంస్కరణలు, సంఘంలో ప్రాతినిధ్యం వహించే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు తాండూరుకి తీసుకురావడం, తాండూరులోనే సైన్స్ లేకుండే ముందు డిగ్రీ కళాశాల, అలాంటి Shalivahana degree college science college తీసుకురావడం, తాండూరుకి ఏ సమస్య వచ్చినా ఒక పెద్ద మనిషిలాగా తాండూరులో ఉండి అన్ని సంఘాలను, అన్ని మతాల వారిని ఏ సమస్య వచ్చినా పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అంటే నాగారం నరసింహ దగ్గర దొరుకుతుంది అన్నట్టు విధంగా అటు ఊరు ఇటు ఇక్కడ ఎవరైనా ఆయన దగ్గరకు వచ్చినప్పుడు లేదనుకుండా పంపించడం, ఇవన్నీ కూడా వారి నుంచి మేము వారసత్వంగా మేము చేయాల్సింది చాలా ఉంది. ఇంకా వారి పేరు మీద ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి సేవా కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పేసి, అదేవిధంగా తాండూరులో ఏ సమస్య వచ్చినా నా వంతు నేను కృషి చేసుకుంటూ ఇటు పార్టీ తరపు నుంచి అయినా లేకపోతే సంఘ కార్యక్రమాలైనా వాటికి ముందందే ఉంటూ ప్రతి ఒక్కరు కూడా మా ఆయన ఆశయాలను పార్టీ తరఫు అయినా కానీ సంఘం తరఫు అయినా కానీ ప్రతి దాంట్లో మేము ముందుండి చేస్తామని చెప్పేసి, వారు లేని లోటు మాకు అది పూడ్చలేనిది కాబట్టి
ఇచ్చేస్తా.
భారత్ మాతాకి జై.